ప్రైజ్ లాడండి అందరికీ. ఈరోజు ఈజీగా పల్లి పల్లీల చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా మన ఖాళీ ఉన్నప్పుడు ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకొని స్టోర్ చేసి పెట్టేసుకోండి. అవి రెడీగా ఉన్నాయనుకోండి, చట్నీ ఒక రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దగ్గరుండి అలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి తాలింపుకి కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకొని జస్ట్ అవి వేయించుకొని మిక్సీ కొట్టుకొని తాలింపు వేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో చట్నీ రెడీ అయిపోతుంది. ఆయిల్ వేసుకొని ఒక టీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోండి. జస్ట్ చిన్న ఘాట్లు పెట్టుకొని వేసుకుంటాను. చితకొట్టుకొని వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత పెద్ద సైజు ఈ సైజులో ఉన్న పచ్చిమిర్చి మూడు వేసుకోండి. చిన్నవైతే ఒక ఐదు పడతాయి. కొద్దిగా జీలకర్ర కూడా ఇందులో వేసుకోవచ్చు. తాలింపులో వేసుకుంటాము, ఇప్పుడు అవసరం లేదంటే అవసరం లే వేసుకోక్కర్లేదు. కొంచెం మరీ మాడిపోకుండా ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం అది ఘాటు పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క పీల్ చేసుకొని కడిగి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుందాము. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకుంటే ఇది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ ఘాటు ఏమి ఉండదు. ఇది కూడా కొంచెం నూనెలో వేయిస్తే ఘాటు అనేది తగ్గుతుంది అన్నమాట. జస్ట్ వన్ మినిట్ అట్లా వేయించుకొని కొద్దిగా చింతపండు ఒక నిమ్మకాయలో సగం సైజు తీసుకుంటే సరిపోతుంది, అంతే అండి. అది వేసుకుంటే కొంచెం పులుపు వస్తుంది కూరకి, చట్నీకి. ఇది చల్లారిన తర్వాత పల్లీలు ఇవి కలిపి మిక్సీ కొట్టేసుకుందాము. మిక్సీ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకుంటే ఈజీగా రెడీ అయిపోతుంది అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోండి. బాగా మెత్తగా ఆడేసుకోవాలి మిక్సీ, బరకగా కాకుండా మెత్తగా వేసుకుంటే ఇడ్లీలోకి దోశల్లోకి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోకి మనకి రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాము. కొంచెం ఒక హాఫ్ టీ స్పూను షుగర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకుంటున్నాను, మీకు ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు. తాలింపు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు కూడా కొద్దిగా వేసానండి. జస్ట్ అట్లా పోపు వేసుకొని మిక్సీ వేసేసుకొని రెడీగా ఉన్నది కదా, అది బాక్స్లోకి తీసి పెట్టుకున్నాను. అందులో ఇది తిరగబెట్టేసుకుందాం. వేడి వేడి ఇడ్లీలోకి దోశల్లోకి నంచుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Like, share and